Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 66. అతడు పెట్టింది తిని మంచినీళ్లు తాగిన తర్వాత, ఒరేయ్ శార్దూ! సస్పెన్స్ తట్టుకోలేకపోతున్నాను. విషయమేమిటో చెప్పరా? అతడు చెప్పకపోయేసరికి గుర్రుగా చూశాడు అజయ్. చెప్తాను కానీ ఇప్పుడు జాస్మిన్ ఎక్కడుంది? దాని దగ్గరికి వెళ్ళాలి అన్నాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇప్పుడు టైమెంతయిందో తెలుసా? ఒక అమ్మాయి దగ్గరికి ఇంత రాత్రివేళ వెళ్తే చూసినవాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటారు. అంతేకాదు మనల్ని బొక్కలోకి తోస్తారు. రేపు ఉదయం వెళ్ళొచ్చు కానీ ముందు సంగతేమిటో చెప్పు. టెన్షన్ తో నా తల బద్దలయ్యేలా ఉంది విసుక్కున్నాడు. చెప్తాను కానీ నాకు యాక్సిడెంట్ జరిగిన దానికి ముందురోజు రాత్రి ఏం జరిగిందో అది చెప్పు. అప్పుడు నేను ఎందుకు వచ్చానో చెప్తాను. అజయ్ ని చూశాడు శార్దూ. ఏం జరిగింది అంటే నువ్వు మా అందరికీ పార్టీ ఇచ్చావ్. ఆ తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళారు. అంతే అంతకుమించి ఏమీ జరగలేదు పెదవి విరిచి భుజాలు కదిలించాడు అజయ్. తల పంకించిన శార్దూ ఆ పార్టీలో నేను డ్రింక్ చేశానా? అజయ్ ని సూటిగా చూశాడు. లేదు. ఎందుకలా అడుగుతున్నావ్? నువ్వు నేను తాగింది సాఫ్ట్ డ్రింకే కదా? నీకెందుకు ఆ డౌట్ వచ్చింది? అనుమానంతో కనుబొమ్మలు ముడివేశాడు. ఎందుకంటే నాకు ఇంటికి వెళ్ళిన తర్వాత మత్తు ఎక్కింది. మైకం కమ్మింది. డ్రింక్ చేసినప్పుడు ఎలా ఉంటానో అలా ఉన్నాను. అందుకే కదా జాను నన్ను అనుమానించింది. నేను మళ్ళీ తాగానని నమ్మి నన్ను వదిలి వెళ్ళింది. నేను తాగకుండానే నాకు మైకం ఎలా కమ్మింది? తాగినప్పుడు వచ్చే నిషా నాకెలా ఎక్కింది? చెప్పు అజయ్ ఆవేశపడ్డాడు. శార్దూ! నీకు గతం గుర్తుందా? గుర్తుకు వచ్చిందా? ఆశ్చర్యపోయిన అజయ్ అతన్ని అనుమానంతో చూశాడు. వచ్చింది అన్నట్టు తల ఆడించాడు శార్దూ. అయితే ఇప్పుడు నిజం చెప్పొచ్చు అనుకుని, శార్దూ! అసలేం జరిగింది అంటే ఆ రాత్రి మనం పార్టీ చేసుకుంటున్నామా? ఇది హాట్ డ్రింక్ కాదు సాఫ్ట్ డ్రింక్ అని జాస్మిన్ మనిద్దరికీ చెరో గ్లాస్ ఇచ్చింది కదా! అక్కడికి నువ్వు అడుగుతూనే ఉన్నావ్ డ్రింక్ కాదు కదా అని. తను కాదని చెప్పింది. నేను తాగి చూసి నీతో కాదని చెప్పాను. దాంతో నువ్వు తాగావ్. అసలేం జరిగింది అంటే ఆ జాస్మిన్ మనల్ని మోసం చేసింది. నా దాంట్లో కాకుండా నీ సాఫ్ట్ డ్రింక్ లో హాట్ డ్రింక్ కలిపింది. దాంతో నీకు నిషా వచ్చింది. ఆ విషయం నువ్వు వెళ్ళిన కాసేపటికి నాకు తెలిసింది. కాల్ చేసి చెప్పాలి అనుకున్నాను. చెప్పినా ప్రయోజనమేముంది? జరగవలసిన నష్టం కాస్తా జరిగిపోయిన తర్వాత అనుకుని చెయ్యలేదు. ఆ తర్వాత నువ్వు కలిసినప్పుడు చెప్పాలి అనుకున్నాను. కానీ బ్యాడ్ లక్ నీకు యాక్సిడెంట్ అయింది. అందుకే చెప్పడానికి కుదరలేదు. అయినా ఇప్పుడు ఆ ప్రస్తావన ఎందుకు? జాను తిరిగి వచ్చింది. పైగా మీ నాన్నమ్మ మీ ఇద్దరికీ పెళ్ళి కూడా చేసింది కదా! ఇంకేంటి ప్రాబ్లమ్? అన్నాడు. ప్రాబ్లమ్ అంటే ఏం చెప్పను? ఆ మైకంలో చెయ్యకూడని తప్పు చేశాను. జరగకూడని అనర్థం జరిగిపోయింది బాధతో అన్న శార్దూ.
ఆ జాస్మిన్ అలా నా చేత డ్రింక్ తాగించడం వల్ల నేనేం చేశానో, జీవితం ఏం పోగొట్టుకున్నానో నాకు మాత్రమే తెలుసు అని ఆ రోజు తాగి వెళ్ళిన తర్వాత ఇంట్లో జరిగిన విషయం చెప్పాడు. అంతా విన్న అజయ్ అవునా! ఇంత జరిగిందా? ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టాడు. అవునని తల పంకించిన శార్దూ అందుకే మనం ఇప్పుడు జాస్మిన్ దగ్గరికి వెళ్ళాలి. తను ఎందుకిలా చేసిందో నిలదీయాలి. నా జీవితాన్ని నాశనం చేసిన దాని అంతు చూడాలి. కోపంతో ఊగిపోయాడు. అలాగే వెళ్దాం కానీ ఇప్పుడు వద్దు. నా మాట విను. రేపు ఉదయం వెళ్దాం శార్దూకి నచ్చచెప్పాడు అజయ్. మార్నింగ్ వరకు వెయిట్ చేసే అంత ఓపిక నాకు లేదు. దాంతో ఇప్పుడంటే ఇప్పుడే మాట్లాడాలి. నువ్వు వస్తావా నన్ను ఒంటరిగా వెళ్ళమంటావా? మొండికేశాడు. మొండిగా ప్రవర్తించకు శార్దూ. నీ మొండితనమే ఇంతవరకు తెచ్చింది. ఇలా వెళ్ళడం కరెక్ట్ కాదని చెప్తున్నానుగా అర్థం చేసుకో. అంతగా అయితే కాల్ చేసి మాట్లాడదాం అన్నాడు. అయితే ఇప్పుడే దానికి కాల్ కలుపు. నేను వెంటనే మాట్లాడాలి అనడంతో అజయ్ జాస్మిన్కి కాల్ చేశాడు. జాస్మిన్ కాల్ లిఫ్ట్ చేసి హలో అంది. ఆమె మాట నిద్రమత్తుతో ముద్దగా వచ్చింది. అజయ్ చేతిలో ఉన్న సెల్ ఫోన్ని విసురుగా లాక్కొని ఒసేయ్ జాస్మిన్ నా కొంప కొల్లేరు చేసి నా జీవితాన్ని నాశనం చేసి నువ్వు తాగేసి హాయిగా బజ్జున్నావా తల్లీ వెటకారమాడాడు. ఎవరది? శార్దూనా అంది. అతని స్వరం వినగానే ఆమె నిద్రమత్తు ఎగిరిపోయింది. అవును నేనే. పర్వాలేదు బాగానే గుర్తుపెట్టుకున్నావ్ నన్ను ఆమెని ఎగతాళి చేసిన అతడు. ఆ రోజు అలా నా సాఫ్ట్ డ్రింక్లో హాట్ డ్రింక్ ఎందుకు కలిపావ్? నన్ను నా జాస్మిన్కి ఎందుకు దూరం చేశావ్? నేనేం పాపం చేశానని మేమిద్దరం విడిపోవడానికి కారణమయ్యావ్? నేను నీతో ఫ్రెండ్ షిప్ చేసినందుకా? నా డబ్బుతో నిన్ను తాగించినందుకా? దేనికి ప్రతీకారం తీర్చుకున్నావ్? అంటుంటే అతని గొంతు ఆవేదనతో ఆక్రోశం రెండూ ధ్వనించాయి. నేను చేసింది తప్పే. నన్ను క్షమించు శార్దూ. ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. నువ్వు సడన్గా డ్రింక్ మానేయడంతో నాకు డ్రింక్ పోయించేవాళ్ళు ఎవరూ లేక నేను తాగకుండా ఉండలేక చాలా స్ట్రెస్లో ఉన్నాను. అలాంటి సమయంలో నువ్వు పార్టీ అన్నావ్. నాకు చాలా సంతోషం వేసింది. కానీ పార్టీ ఈ ఒక్కరోజే కదా. మళ్ళీ రేపటి నుండి నాకు డ్రింక్ ఎలా అని ఆలోచిస్తున్న నేను వాష్ రూమ్ కోసం వెళ్ళాను. వాష్ రూమ్ యూజ్ చేసుకుని తిరిగి వస్తుంటే నాకక్కడ రమ్య కజిన్ చైతూ ఇంకా ఆమె మేనమామ అండ్ మన క్లాస్మేట్ అయిన క్రిష్ ఎదురుపడ్డారు. క్రిష్ నన్ను చూసి నవ్వుతూ హాయ్ జాస్మిన్ ఇక్కడున్నావేంటి? పార్టీనా? ఎవరు ఇస్తున్నారు? ఆరాగా అడిగాడు. ఎవరో ఏంటి? మన శార్దూ ఇస్తున్నాడు సంతోషంతో చెప్పాను. కానీ అతడు తన మరదలు కోసం డ్రింక్ మానేశాడనగా విన్నాను? ఓ అదంతా నిజం కాదా? వెకిలిగా నవ్వాడు చైతూ. నువ్వు విన్నది నిజమే. తను తాగడం మానేశాడు. కానీ పార్టీ మాకు ఇస్తున్నాడు చెప్పాను.
అవునా ఆలోచనగా అన్న అతడు జాస్మిన్ నువ్వు మాకోసం శార్దూ చేత డ్రింక్ తాగించావు అంటే నీకు నెల రోజులు డ్రింక్ ఫ్రీ అని నా నోరు ఊరేలా మాట్లాడాడు. నేను బాగా టెంప్ట్ అయ్యాను. బంపర్ ఆఫర్ ఎగురుకుంటూ నా దగ్గరికి వచ్చినట్టు అనిపించింది. సంతోషంతో నా మనసు చిందులేసింది. కానీ అంతలోనే నిరాశ నన్ను ఆవహించింది. శార్దూ మొండివాడు. ఒకసారి ఏదైనా నో అన్నాడు అంటే నో. మనమెంత బ్రతిమిలాడినా మళ్ళీ దాన్ని ముట్టుకోడు. అలాంటి అతని చేత డ్రింక్ చేయించడమంటే సామాన్యమైన విషయం కాదు. అందులో నాతో అసలు కాదు. కాబట్టి మీరు ఫ్రీ డ్రింక్ ఆఫర్ ఇచ్చినా సరే నేను చెయ్యలేను. సారీ గైస్ అన్నాడు. క్రిష్, చైతూ ఇద్దరూ చెవిలో గుసగుసగా మాట్లాడుకుని అయితే నువ్వు నేను చెప్పిన పని చెయ్. అలా కూడా నీకు డ్రింక్ ఫ్రీ అన్నాడు. శార్దూతో ముందు తాగించడం నా వల్ల కాదు. అది కాకుండా మరేదైనా ఉంటే చెప్పండి చేస్తాను ఆశగా వాళ్ళను చూశాను. అప్పుడు వాళ్ళు సాఫ్ట్ డ్రింక్లో హాట్ డ్రింక్ కలిపి ఇవ్వు. అతనికి అనుమానం రాదు. తాగేస్తాడు. మేం చెప్పిన పని నువ్వు పూర్తి చేసినట్టు అవుతుంది. నీకు నెలంతా ఫ్రీగా డ్రింక్ వస్తుంది. డీల్ ఓకేనా అన్నాడు చైతూ. ఇదేదో బాగానే ఉంది. పైగా అనుమానం కూడా రాదు అనుకుని ఓకే చెప్పి సాఫ్ట్ డ్రింక్లో హాట్ డ్రింక్ కలుపుకుని వచ్చి ఇచ్చాను. నువ్వు తాగేశావ్. వాళ్ళు అలా నీ చేత ఎందుకు తాగించారో మాత్రం నాకు తెలియదు. నేను అడిగినా వాళ్ళు చెప్పలేదు. ఈ విషయం నీకు అనవసరం అన్నారు అని జరిగింది చెప్పింది జాస్మిన్. డ్రింక్ కోసం ఇలాంటి నీచమైన పని చేస్తావా? అసలు నువ్వు ఆడదానివేనా? నీతో స్నేహం చేశాను చూడు నాకు బుద్ధి లేదు అని జాస్మిన్ని తిడుతూ కాల్ కట్ చేశాడు శార్దూల్. విషయం తెలిసింది కదా ఇక కూల్ అవ్వు అని శార్దూ చేతిలో ఉన్న తన ఫోన్ని తీసుకున్నాడు అజయ్. ఎలా కూల్గా ఉండమంటావురా? అలా ఉండడం నా వల్ల కాదు. ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి ఆ క్రిష్ని, ఆ చైతూని తన్నాలి అనిపిస్తోంది. వాళ్ళెక్కడ ఉంటారో చెప్పు. వెళ్ళి వాళ్ళ అంతు చూస్తాను ఆవేశంతో ఊగిపోయాడు. రేపు ఉదయం వెళ్ళి వాళ్ళ అంతు చూద్దాంగానీ ఇప్పుడు పడుకో. ఇప్పటికే మధ్యరాత్రి దాటింది అని ఆవలిస్తూ వెళ్ళి పడుకున్నాడు అజయ్. అజయ్ అలా అనడంతో చేసేదేమీ లేక శార్దూ పడుకున్నాడు కానీ అతనికి నిద్రపట్టలేదు. ఇలా తెల్లవారిందో లేదో ఒరేయ్ అజయ్ లెగు ఎంతసేపు పడుకుంటావ్ అని నిద్రపోతున్న అజయ్ని లేపాడు శార్దూ. ఇప్పుడేం కొంపలు మునిగాయని ఇంత ఎర్లీగా నన్ను లేపుతున్నావ్? అసలే రాత్రి బాగా పొద్దుపోయింది. నాకు నిద్ర వస్తోంది పడుకొని విసుక్కున్నాడు అజయ్. ఒరేయ్ అసలు నువ్వు నా స్నేహితునివేనా? నేనింత బాధలో ఉంటే నీకు నిద్రెలా పడుతుందిరా అతని మీద గట్టిగా అరిచాడు. బాధనా? ఏం బాధ? నిద్రలో ఉన్న అజయ్ అనుకుని అంతలోనే నాలుక కరుచుకుని లేచి కూర్చున్నాడు. కొరకొరా అతన్నే చూస్తున్న శార్దూని చూసి దడుచుకున్న అజయ్ సారీరా నిద్రలో నోరుజారాను సంజాయిషీ ఇచ్చుకున్నాడు. అఘోరించావు కానీ పద వెళ్దాం అన్నాడు. ఏంటి ఇలాగేనా? ఈ అవతారంతోనేనా? తనను తాను చూసుకున్నాడు అజయ్.
లేదు లేరా, వెళ్ళి ఫ్రెష్ అప్ అయి డ్రెస్ అప్ అవ్వు వెళ్దాం. ఈలోపు కాఫీ పెడతాను. పాలున్నాయా? అంటూ కిచెన్కి వచ్చాడు శార్దూ. ఆ ఫ్రిజ్లో ఉన్నాయి తీసుకో అంటూ వాష్ రూమ్కి వెళ్ళాడు అజయ్. ఆ తర్వాత ఇద్దరూ కాఫీ తాగి క్రిష్ అపార్ట్ మెంట్కి వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి అప్పుడే జాగింగ్ వెళ్ళడం కోసమని అపార్ట్ మెంట్ గేటు దగ్గరికి వచ్చాడు క్రిష్. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు అయింది వాళ్ళకి. ఏమిట్రా ఎప్పుడూ లేంది పొద్దున్నే ఇద్దరూ కట్టకట్టుకుని వచ్చారు. నాతో ఏమైనా పనా? అజయ్ ని శార్దూని అనుమానంతో చూశాడు క్రిష్. అవునురా కొద్దిగా పనిపడి వచ్చాం. నువ్వు ఎలాగూ జాగింగ్ వెళ్తున్నావ్ కదా నీతోపాటు మేమూ వస్తాం అంటూ అతనితో పాటు జాగింగ్ చేస్తూ పార్క్ దగ్గరికి వచ్చారు. పార్కులోకి రాగానే శార్దూ క్రిష్ చెంప చెళ్ళుమనిపించాడు. అతడు కొట్టిన దెబ్బకి కళ్ళు బైర్లు కమ్మాయి. ఎందుకు కొట్టాడో అర్థం కాలేదు. చుర్రుమన్న చెంపపై తన చెయ్యి పెట్టుకుని ఎందుకు కొట్టావ్? కోపంతో అడిగాడు క్రిష్. కొట్టడం కాదురా నాకున్న కోపానికి నిన్ను ఇప్పుడే ఇక్కడే నరికి పోగులు పెట్టాలని ఉంది అని మళ్ళీ కొట్టడానికి చెయ్యి ఎత్తాడు శార్దూ. అతి కష్టం మీద కొట్టకుండా అతన్ని ఆపాడు అజయ్. ఎందుకు కొడుతున్నారో చెప్పి కొట్టండిరా ఏడుపు గొంతుతో అన్నాడు క్రిష్. కారణం లేకుండా ఎవరూ ఎవరినీ కొట్టరు. బలమైన కారణమే ఉంది. చెప్పమంటావా? అతన్ని తీక్షణంగా చూసిన శార్దూ. ఎందుకురా ఆ రోజు నా సాఫ్ట్ డ్రింక్లో హాట్ డ్రింక్ కలిపి నా చేత తాగించమని జాస్మిన్కి చెప్పావ్? దానివల్ల నీకు వచ్చిన లాభమేమిటి? కోపంతో మరో దెబ్బ వేయడానికి చెయ్యి ఎత్తాడు శార్దూ. అతడు భయంతో గట్టిగా కళ్ళు మూసి నువ్వు కొట్టనంటే చెప్తాను అన్నాడు. అలాగేనని ఎత్తిన చేతిని దించాడు శార్దూ. ఆ ఐడియా ఇచ్చింది నేను కాదు చైతూ. వాడు అలా ఎందుకు చేయించాడు అన్నది వాడి నోటితో చెప్పిస్తే బాగుంటుంది. రండి వాడింట్లోనే ఉన్నాడు అని వాళ్ళని ఇంటికి తీసుకుని వచ్చాడు క్రిష్. వీళ్ళు వచ్చేసరికి హాల్లోనే కూర్చున్న చైతూకి శార్దూని చూడగానే వెన్నులో వణుకు పుట్టగా గుండె దడదడలాడింది. వీడేంటి ఇలా వచ్చాడు? ఆ రోజు రమ్య పెళ్ళిలో తనని కొట్టిన విషయం గుర్తుకు వచ్చింది. భయంతో అతని గొంతులో గుటక పడింది. చైతూ శార్దూ నీతో ఏదో మాట్లాడాలి అంట. అతను నీకోసం వచ్చాడు అన్నాడు క్రిష్. నాతో ఏం మాటలుంటాయ్? మా ఇద్దరికీ పెద్దగా పరిచయం కూడా లేదు కదా భయపడుతూనే అన్నాడు. మాట్లాడ్డానికి పరిచయం అవసరమా బ్రో? అతని భుజాల మీద చేతులు వేశాడు అజయ్. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్ అండ్ మెంబర్స్, చదివిన వాళ్ళందరూ ప్రోత్సాహపూర్వకమైన మంచి కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.